Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక డబ్బున్న అమ్మాయి, సాదాసీదాగా ఉన్న అబ్బాయి మధ్య స్నేహం ఎలా కుదిరింది, ఆ అబ్బాయి నిజంగా పేదవాడేనా, ఈ విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాగా డబ్బుగల అమ్మాయి తాను చదివే కాలేజీలో జాయిన్ అయిన ఒక పేద కుర్రవాడిని ఎలా ఆట పట్టించింది, అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన ఆ అమ్మాయి కళ్ళు ఆ అబ్బాయి ఎలా తెరిపించాడు అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ కథ మొత్తం ముంబైలోనే అత్యంత ప్రీమియం కాలేజీ అయిన సెయింట్ రజీస్ కాలేజీలో జరిగిన కథ. అక్కడ ఆ కాలేజీలో ప్రతిరోజు ఏదో ఫెస్టివల్లా ఉండేది. అక్కడకు వచ్చే స్టూడెంట్స్ అందరూ కూడా పెద్ద పెద్ద కార్లు, కాస్ట్లీ వాచ్లు, రంగురంగుల బట్టలు వేసుకుని వచ్చేవాళ్ళు. ఒక్క మాటలో చెప్పాలంటే దేశంలో ఉన్న ప్రతి ధనవంతుడి పిల్లలు ఇక్కడే చదివేవారు. ఇక మీరే అర్థం చేసుకోవచ్చు అక్కడ వాతావరణం ఎలా ఉంటుందో అని. ముంబైలోని ప్రముఖ real estate tycoon, political influencer Ashwini Pratap Singh కుమార్తె కియారా కూడా అదే కాలేజీలో అడ్మిషన్ తీసుకుంది. ఆ రోజు తనకు మొదటి రోజు. తన బ్లాక్ మెర్సిడీస్ వేసుకుని కాలేజీకి రాగానే అందరి చూపు ఆమెపైనే పడింది. కియారా చాలా అందంగా ఉండేది. ఆమెకి పెద్ద కళ్ళు, మెరిసే జుట్టు, ఖరీదైన దుస్తుల్లో కాలేజీకి వచ్చేది. ఆమె నడకలో కూడా డబ్బు యొక్క పొగరు కనబడుతూ ఉండేది. అయితే అదే రోజు కాలేజీలోకి మరో కొత్త స్టూడెంట్ కూడా వచ్చాడు. అతని పేరు ఆయుష్ రాజ్. అతను చాలా సింపుల్గా ఉన్నాడు. అసలు హంగు ఆర్భాటం ఏమాత్రం లేవు. అతనిలో మామూలు బట్టలు వేసుకుని వచ్చాడు. లైట్ కలర్ టీషర్ట్, పాత జీన్స్, సింపుల్ బ్యాగ్, అంతే. కానీ అతని ముఖంలో అద్భుతమైన ఆత్మవిశ్వాసం కొట్టొచ్చినట్టు కనిపించింది. కాలేజీలో చేరిన మొదటి వారంలోనే ప్రొఫెసర్ ఒక ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ కోసం బృందాలను ఏర్పాటు చేయడం గురించి చెప్పారు. అదేంటో అనుకోకుండా కియారా, ఆయుష్ ఇద్దరూ ఒకే గ్రూప్లోకి వచ్చారు. అప్పటి నుంచి కియారా ఆయుష్ని ఆట పట్టిస్తూనే ఉండేది. ఖరీదైన రెస్టారెంట్లో అనుకోకుండా ఒక ప్లేట్లో నిమ్మకాయ పెట్టినట్టు వీడెక్కడి నుంచి వచ్చాడు అని కియారా అతన్ని ఎగతాళి చేసేది. ఇప్పుడు స్కాలర్షిప్లు పొందిన విద్యార్థులకు కూడా ఈ కాలేజీలో ప్రవేశం లభిస్తుందా అని ఎగతాళి చేసేది. ఆయుష్ మాత్రం అవేం పట్టించుకునేవాడు కాదు. కియారా మీద కోపం కూడా వచ్చేది కాదు. ప్రాజెక్టు గడువు దగ్గర పడుతుండటంతో అతని సమయాన్ని వృధా చేసుకోకూడదు అనుకున్నాడు. కియారా మరియు ఆయుష్ మధ్య గొడవకు హోదాకు నిరాడంబరతకు మధ్య గొడవలా తయారైంది. ఆ రోజు తర్వాత సింపుల్గా ఉండే ఆయుష్కి తన స్టేటస్ రుచి చూపించాలని కియారా డిసైడ్ అయ్యింది. అవకాశం దొరికినప్పుడల్లా లైబ్రరీ, క్యాంటీన్, క్లాస్ రూమ్లో తన పొగరును చూపెట్టేది. అతను ప్రశాంతమైన స్వభావాన్ని పిరికితనంగా తప్పుగా భావించి అతన్ని ఎప్పుడూ ఏదో ఒక విధంగా కించపరచడానికి ప్రయత్నించేది. ఒకరోజు ఆయుష్ కాలేజీ లైబ్రరీలో కూర్చుని పాత పుస్తకాల పేజీలు తిప్పుతున్నప్పుడు అదే సమయంలో కియారా తన స్నేహితులతో వచ్చి అక్కడ చాలా గట్టిగా, హే, ఇతను ఇంకా పుస్తకాలే చదువుతున్నాడు, ఇతని దగ్గర ఫోన్ కూడా లేనట్టుంది అని వెటకారంగా మాట్లాడింది. దానికి ఆయుష్ ఏమాత్రం తన ఏకాగ్రతను కోల్పోలేదు. అలాగే లైబ్రరీలో చదువుతూనే ఉన్నాడు. అంతేకాదు, ఆయుష్ కియారాతో, జ్ఞానానికి మూలం ముఖ్యం, దాని విలువ కాదు. ఆ దెబ్బకు అక్కడ కొన్ని క్షణాలు మౌనం వచ్చింది. కియారా మళ్ళీ తన అహంకారాన్ని బయటపెట్టింది. మరుసటి రోజు క్యాంటీన్లో ఆయుష్ ప్లేట్లో టిఫిన్ చేస్తున్నాడు. కియారా అందరి ముందు, వావ్, చూడండి ఎటువంటి తిండి తింటున్నాడో, ఇలాంటి వాళ్ళని మన కాలేజీలోకి రాణిస్తున్నారు అంది. అప్పుడు ఆయుష్ కియారాతో, నేను కడుపు నింపుకోవడానికి తింటాను తప్ప సోషల్ మీడియాలో అందరికీ చూపించడానికి కాదు అన్నాడు. ఈసారి ఆయుష్ వాదనతో కొందరు తల ఊపగా మరికొందరు నిజమే అనుకున్నారు. ఇది కియారాకు మరింత కోపం తెచ్చిపెట్టింది. ఈ మధ్య ఆమె ఏం మాట్లాడినా దానికి ఆయుష్ సమాధానమిస్తున్నాడు. ఇది ఆమెకు అస్సలు నచ్చడం లేదు. ప్రాజెక్ట్ మీటింగ్స్లో ఇద్దరూ కలిసి కూర్చున్నప్పుడు ఆయుష్ అంత కాన్ఫిడెంట్గా ఎలా ఉండగలుగుతున్నాడో కియారాకి అసలు అర్థమయ్యేది కాదు. క్రమక్రమంగా కియారా తనకు తెలియకుండానే ఆయుష్ని అనుసరించడం మొదలుపెట్టింది. అలా రోజులు గడిచిపోతూనే ఉన్నాయి. కొన్ని వారాల తర్వాత సెయింట్ రెగిస్ కళాశాలలో వార్షిక ఉత్సవానికి సన్నాహాలు చేయడం మొదలుపెట్టారు. అందరూ ఏదో ఒక ఈవెంట్లో పాల్గొనవలసిందిగా యాజమాన్యం ఆదేశించింది. కొందరు ఫ్యాషన్ షోలో, కొందరు డ్యాన్స్ రిహార్సల్స్లో బిజీగా ఉన్నారు. అలాగే కియారా ఎప్పటిలాగే ఏదో స్టేజ్ ఎక్విప్మెంట్ ఫెస్ట్లో స్టార్గా నిలిచింది. ఆమె డిజైనర్ డ్రెస్, లక్షల విలువ చేసే లెహంగా, పర్ఫెక్ట్ మేకప్, కెమెరాల ముందు మెరిసే చిరునవ్వు ఆమెను షో టాపర్లా కనిపించేలా చేశాయి. కానీ ఆమె దృష్టి మాత్రం మాటి మాటికి ఆయుష్ మీదకు వెళ్ళేది. ఆయుష్ రాజ్ టెక్నికల్ టీంతో కలిసి పనిచేస్తున్నాడు. సౌండ్ సిస్టమ్ని టెస్ట్ చేస్తున్నాడు. లైట్లను సెట్ చేస్తూ ఉండేవాడు. అది మాత్రమే కాదు, అందరికీ సూచనలు ఇస్తున్నాడు. కియారా అతన్ని కాసేపు చూస్తూ ఆ తర్వాత స్టేజ్ మీదకు వెళ్ళి, హలో టెక్నీషియన్ బాబు, స్టేజ్ మీదకు వచ్చే ధైర్యం లేదా అని అడిగింది. ఆయుష్ ఆ మాటలను పట్టించుకోలేదు. అయితే ఆ ఫెస్టివల్కి ముంబైకి చెందిన పలువురు బడా బడా వ్యాపారవేత్తలు కూడా వస్తారు. అది మాత్రమే కాదు, అక్కడ ప్రతిసారి చారిటీ ఫెస్టివల్ జరుగుతుంది. అదే పెద్ద ఆకర్షణ. అందరికీ నచ్చిన పెయింటింగ్స్ని వేలం వేస్తారు. ఎవరైతే దానిని పాడుకుంటారో ఆ డబ్బులు చారిటీ ఫండ్కి ఇచ్చేస్తారు. అయితే ఈ వేలంలో తన తండ్రి అశ్విని ప్రతాప్ సింగ్యే అత్యంత ఖరీదైన పెయింటింగ్ను కొంటారని కియారా ధీమా వ్యక్తం చేసింది. ప్రతిసారి మాదిరిగానే ఈసారి కూడా వేలంపాట మొదలైంది. లక్షల నుంచి కోట్ల రూపాయలకు వేలంపాట చేరింది. ఒక్కసారిగా పది లక్షల నుంచి పది కోట్ల వరకు వచ్చింది. దాంతో అందరూ ఆశ్చర్యపోయారు. అయితే అనుకోకుండా ఒక గొంతు మధ్యలో పెద్దగా పది కోట్ల ఒక్క రూపాయి అని వినబడింది.
అందరూ ఎవరిదా గొంతు అని చూశారు. నెమ్మదిగా ఆ గొంతు స్టేజ్ మీదకొచ్చింది. అందరూ అతన్ని చూసి నోరెళ్లబెట్టారు. అది మరెవరో కాదు, ఆయుష్. అప్పుడు స్టేజ్ మీద నిలబడిన యాంకర్ ఆయుష్ గురించి చెప్తూ, మీట్ ఆయుష్ రాజ్, భారతదేశపు అతిపెద్ద tech company Raj corporator technologies వ్యవస్థాపకుడు మరియు ఆ కంపెనీ సీఈఓ అని చెప్పింది. ఆ మాటలకు కియారా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అసలు ఎన్నోసార్లు ఆయుష్ని ఎన్నెన్నో మాటలంది. అతని తిండిని అవమానించింది, అతని బట్టలను అవమానించింది, చివరకు ఆయుష్ని అందరి ముందు ఎన్నోసార్లు అవమానించింది. అలాంటి ఆయుష్ ఇన్ని కోట్లకు అధిపతి అని తెలిసి ఆశ్చర్యపోయింది. ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఒక్క దెబ్బతో ఆయుష్ కాలేజీ హీరో అయిపోయాడు. నిన్న మొన్నటి వరకు అతడిని తిట్టిన వాళ్లే ఇప్పుడు అతని వెనక తిరగడానికి ఇష్టం చూపిస్తున్నారు. అమ్మాయిలైతే అతని చుట్టూనే తిరుగుతున్నారు. కాలేజీ మొత్తం ఇప్పుడు ఒకటే పేరు మారుమోగుతుంది, అదే ఆయుష్, ఆయుష్ అనే పేరు. కియారాకి ఏమీ అర్థం కాలేదు. అసలు అంత డబ్బు గల అతడు ఇంత సింపుల్గా ఎలా ఉంటున్నాడు అనేది అర్థం కావడం లేదు. కాలేజీ మొత్తం అతనితో స్నేహం చేయడానికి ఆరాటపడేది. కానీ ఆయుష్ మాత్రం మునుపటిలా ఒక్కడే ఉండేవాడు. అక్కడే చదువుకుంటూ ఉండేవాడు. కియారాకి తాను చేసిన తప్పు అర్థమైంది. కానీ క్షమాపణ కోరడానికి ధైర్యం సరిపోలేదు. ఎప్పుడైతే ఆయుష్ గురించి తెలిసిందో ఆ క్షణం నుంచి కియారా పాపం సిగ్గుతో చచ్చిపోయేది. అనవసరంగా అతడిని ఎన్నెన్నో మాటలన్నానే అని రోజూ బాధపడుతూ ఉండేది. ఒకరోజు ఆయుష్ కాలేజీ లైబ్రరీలో ఒంటరిగా ఉన్నాడు. ఇంతలో కియారా నెమ్మదిగా అడుగులు వేస్తూ అతని దగ్గరకొచ్చి మాట్లాడడానికి ప్రయత్నించింది. ఆయుష్, నన్ను క్షమించు, నేను మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను అని ఏడుస్తూ చెప్పింది. నేను మిమ్మల్ని కించపరిచేలా చాలా మాటలన్నాను, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. కానీ మీరు ఏనాడు నా మీద కోపం తెచ్చుకోలేదు, ఏ రోజు కూడా నా మీద కంప్లైంట్ ఇవ్వలేదు అని చెప్పింది. ఆయుష్ మెల్లగా పుస్తకం మూసేసి ఆమె వైపు చూశాడు. ఆయుష్ ఒక చిన్న నవ్వు నవ్వి మృదువైన స్వరంతో, మీరు నన్ను ఇప్పుడు కూడా సరిగ్గా అర్థం చేసుకోలేదు, నాకు ఎప్పుడూ కోపం అసలు రాదు. ఆ మాటకి కియారాకి ఏడుపు వచ్చేసింది. కియారా తనకు తాను ఆయుష్ ముందు చాలా చిన్నదానిలా కనిపించింది. అతని వ్యక్తిత్వం ఏంటో ఎత్తులో ఉన్నట్టు అనిపించింది. ఆ తర్వాత కియారాలో చాలా మార్పు వచ్చింది. కియారా ఇప్పుడు అతన్ని అర్థం చేసుకోవడం ప్రారంభించింది. అతని ప్రతి మాట, ప్రతి అలవాటు అతడిని అందరిలో ప్రత్యేకంగా నిలుపుతుంది అని అర్థం చేసుకుంది. ఒకప్పుడు తన అందచందాలకు మారుపేరైన కియారా సింగ్ ఇప్పుడు కాలేజీలో కొత్త మార్పు కనిపించింది. ఇప్పుడు హార్డ్ వర్క్, సింప్లిసిటీ కియారాగా మారింది అనడానికి ఇవి చిహ్నంగా మారిపోయాయి. అబ్బాయిలందరూ కూడా కియారా వైపు చూస్తే కియారా దృష్టి మాత్రం ఆయుష్ మీదే ఉండేది. మొదటి రోజు కళాశాలలో బిజినెస్ ఇన్నోవేషన్ ప్రాజెక్టును ప్రకటించారు. విజేతలకు స్కాలర్షిప్తో పాటు రాజ్ టెక్నాలజీస్లో ఇంటర్న్షిప్ పొందే అవకాశం వస్తుంది అని చెప్పారు. అందుకే అందరూ అందులో పాల్గొనడానికి ఆసక్తి చూపారు. కానీ కియారా ఉద్దేశం వేరే ఉంది. తాను ధనవంతుడైన తండ్రికి కూతురు మాత్రమే కాదని నిరూపించుకోవాలనుకుంది. ప్రపంచాన్ని మార్చగల ఏదో ఒకటి తనలో ఉంది అని తనకు తెలుసు.
రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేసింది. డిజైనర్ డ్రెస్ లేదు, స్టైల్ లేదు, సింపుల్గా ల్యాప్టాప్ లేదు. భారతదేశంలోని మారుమూల గ్రామాల్లోని పిల్లలకు ఉచిత ఆన్లైన్ విద్యను అందించే యాప్ని రూపొందించింది. స్మార్ట్, సింపుల్, విప్లవాత్మక ప్రజెంటేషన్ ఇవ్వడానికి ఆ రోజు కియారా స్టేజ్ పైకి వచ్చింది. ఆమె మొహంలో ఏదో తెలియని వెలుగు కనిపిస్తోంది. మొదటిసారి ఆమెలో అహంకారం కాదు, ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. నేను ఈ ప్రాజెక్ట్ను కేవలం పోటీగా భావించలేదు. ఇది నా డ్రీమ్. పిల్లలు చదువుకునే హక్కు ఉన్న దేశంలో చదువుకునే స్తోమత అందరికీ ఒకేలా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. ఈ యాప్ కేవలం టెక్నాలజీ మాత్రమే కాదు, దీని ద్వారా మారుమూల పల్లెటూళ్లలోని పిల్లలు కూడా చక్కగా చదువుకోవచ్చు అని చెప్పింది. ఆడిటోరియం మొత్తం చప్పట్లతో మారుమోగడంతో తొలిసారి ఆయుష్ కియారాను చూసి గర్వపడ్డాడు. అయితే ఆ తర్వాత మైరా కపూర్ అనే మరో అమ్మాయి వేదికపైకి వచ్చి కియారా తన ఐడియాని దొంగతనం చేసిందని ఆరోపించింది. ఈ ఐడియా నాది, కియారా కాపీ కొట్టింది అని అందరి ముందు చెప్పింది. ఒక్క క్షణం అంతా మౌనంగా ఉండిపోయారు అక్కడ. కియారా నివ్వెరపోయింది. ఆమె గొంతు ఎండిపోయింది. కళ్ళ నీళ్లతో నిండిపోయాయి. కానీ ఆయుష్ తనకు అండగా నిలబడ్డాడు. సాక్ష్యాధారాలను పరిశీలించి రెండు ప్రాజెక్టులను పోల్చి మొత్తం కాలేజీ ముందు చూపెట్టాడు. నిజమేంటంటే కియారా ప్రాజెక్ట్ కేవలం టెక్నాలజీ మాత్రమే కాదు, మైరా వాదన అవాస్తవమని, విజేత ఒక్కరే ఉన్నారని, అది కియారా మాత్రమే అని ప్రకటించారు. కియారా కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆడిటోరియం అంతా చప్పట్లతో మారుమోగిపోయింది. కేవలం ట్రోఫీ మాత్రమే కాదు, ఆ రోజు మరో సంఘటన జరగడానికి వేదిక అయింది. ఎప్పటినుంచో ఆయుష్ని ఆరాధిస్తున్న కియారా ఆ రోజు తన ప్రేమను ఆయుష్ ముందు చెప్పేసింది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. ఆయుష్ ఆమె కళ్ళలోకి చూస్తూ ఏమీ మాట్లాడకుండా ఆమె చెయ్యి పట్టుకున్నాడు. మొదటి రోజు నుంచి నిన్ను గమనిస్తూనే ఉన్నాను కియారా. నీ కళ్ళలో మార్పును నేను నమ్ముతున్నాను. ప్రేమ హృదయం నుండి వస్తుంది, రూపం నుండి కాదు. అవును, నేను కూడా నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాను. కియారా అతన్ని కౌగలించుకోవడంతో ఆ క్షణంలో ప్రపంచం మొత్తం స్తంభించిపోయింది. కాలేజీలో వారి కథ ఆదర్శప్రాయంగా మారింది. ఇద్దరూ కలిసి కియారా యాప్ను సాకారం చేశారు. వేలాది మంది పిల్లలకు విద్యను అందించారు. కొన్ని సంవత్సరాల తర్వాత సముద్ర తీరంలో వారి వివాహం చాలా సాదాసీదాగా జరిగింది. ఎటువంటి ఆర్భాటం లేదు, ఎటువంటి అనవసర డబ్బు ఖర్చు లేదు. స్నేహితులు ముఖ్యమైన వారి సమక్షంలో వారి వివాహం అట్టహాసంగా జరిగింది. ఒకప్పుడు అహంకారం, తిట్లతో మొదలైన వారి కథ ఇప్పుడు ప్రేమతో ఒక్కటైంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అద్భుత లవ్ స్టోరీని. ఇలాంటి కథలు మీ లైఫ్లో ఎప్పుడైనా జరిగాయా? మీకు తెలిస్తే మాతో షేర్ చేసుకోండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.